అందరికీ welcome back to my YouTube channel. First time మీరు నన్ను చూస్తున్నట్లయితే నా పేరు ఉషా అండ్ నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Usha Nagender vlog. Summer end అయిపోతుంది అండ్ వర్షాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా మనం వచ్చేసి మ్యాంగో పికిల్ అనేది పెట్టుకోవాలి కదా, ఆవకాయ పచ్చడి. ఇంకా సమ్మర్ అంటేనేమో ఆవకాయ పచ్చడి కదా. ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి మార్కెట్కి వచ్చేసాము. మామిడికాయలు కొన్ని ఇంకా అవి కట్ చేయించేది ప్రాసెస్ ఉంటుంది కదా. ఇక్కడ చూసినా సరే మామిడి పండ్లు మాత్రం ఉన్నాయి, కానీ రా మ్యాంగోస్ కనిపించట్లేదు. అంటే ఈ సీజన్ లో ఎక్కువ పెట్టారంట, నెక్స్ట్ మంత్ అంటే జూన్ లో పెడతారంట. ఇంకా కానీ మా అక్క కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మేము మళ్ళీ ఇక్కడ నుంచి ప్యాక్ చేయించడం ఇవన్నీ ఎందుకు, ఇంకా అక్క ఉన్నప్పుడే పెట్టేద్దామని ఇంకా మేము పెట్టేస్తున్నాము. సో ఇంకా మా మమ్మీ మామిడికాయలు తీసుకుంది, అంటే ఫస్ట్ వేరే వాళ్ళతో మాట్లాడి తీసేసుకుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు చిన్న చిన్నవి దొరికినాయి. అయితే ఫస్ట్ మేము 10 అనుకున్నాము, 10 కాయలతో పెట్టేద్దాంలే కొంచెమే పెట్టేద్దాము అనుకున్నాము. కానీ ఇంకా అవి చిన్నవి వచ్చేసరికి 10 సరిపోవని 20 తీసుకున్నాము. మాకు ఇక్కడ వచ్చేసి 25 to 30 మధ్యలో ఒక 3 కాయలు అలా వచ్చినాయి. సరే తీసుకోవడం ఒకటి అయితే మళ్ళీ దాన్ని కొట్టించాలి. సో కొట్టించడానికి కూడా రేట్స్ చాలా ఉన్నాయి. అంటే ఇంకా నెక్స్ట్ అంటే జూన్ లో ఇంకా చాలా ఉంటాయంట రేట్స్ ఇప్పటితో కంపేర్ చేస్తే. ఇంకా ఇక్కడ వచ్చేసి కొట్టియడానికి వచ్చాము. ఇంకా మా మమ్మీ కొంచెం వాటర్ తడుపుకొని ఇంకా ఇప్పుడు కడిగి అవి ఎంత ఎండబెట్టి అంత కాదు కాబట్టి ఇంటి నుంచి వాటర్ తీసుకెళ్ళాము ఇంకా బాటిల్లో. అండ్ వెట్ చేసుకొని వెట్ క్లాత్ తోని డ్రై క్లాత్ తోని తుడిచి ఇంకా అతనికి ఇస్తుంది. ఇంకా అతను వచ్చేసి ఫస్ట్ 3 పీసెస్ చేసుకున్నాడు. అండ్ నెక్స్ట్ అదే 3 పీసెస్ ని మళ్ళీ చిన్న చిన్నగా మనకి ఎంత సైజ్ కావాలో చూపించి అంత సైజ్ అనేది కట్ చేస్తున్నారు. ఇంకా తను కట్ చేసే వరకు మేము ఇంకా మిగతా సామాన్లు అనేది కారం పొడి అండ్ ఉప్పు ఆవపిండి అవన్నీ ఉంటాయి కదా, ఇంకా దానికోసం వెళ్ళాము. ఇంకా అలానే అక్క కూడా కొంచెం తీసుకెళ్ళడానికి కొన్ని సామాన్లు కావాలని లిస్ట్ ఇచ్చింది. ఇంకా వెల్లిపాయలు ఉంటాయి కదా, సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వెల్లిపాయలు తీస్తున్నాము నేను మా మమ్మీ. ఇంకా వెల్లిపాయలకి మనకు చాలా టైం పడుతుంది కదా, సమ్మర్ అయితేనేమో అంటే వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఎండబెట్టి అదంతా ప్రాసెస్ చేయడానికి రాదు, ఇంకా ఒక్కొక్కటి తీయాల్సి ఉంటుంది కదా. సో నాకు చెరగడానికి రాదు, కానీ చెరగాలి అన్నట్టు ట్రై చేస్తున్నాను నేర్చుకోవాలని. ఇంకా మమ్మీ నెక్స్ట్ ఏమో ఆయిల్ ని మరగబెడుతుంది. అంటే ఆయిల్ మరిగిన తర్వాత మళ్ళీ మనము దాంట్లో ఆవాలు వేసుకోవాల్సి ఉంటుంది కదా అలా. ఇంకా మా అక్కనేమో మంట పెట్టడము అండ్ పొయ్యి చూసుకోవడం ఆమె అది చూసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ ఆయిల్ మరిగేసరికి దాంట్లో ఆవాలు అనేది వేసింది. ఇంకా అది అంతా వెల్లిపాయల ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క దాంట్లో జీడి ఉందా లేదా చూసి మళ్ళీ ఆ జీడి ఉన్నా లేకున్నా అని మొత్తం క్లీన్ గా చేయాలి కదా. కొంచెం బ్లాక్ అయినా కట్ చేసినాక మనం చేసే వరకు టైం పడుతుంది, అది బ్లాక్ అవుతుంది అని చెప్పి ఇంకా మా అక్క అవన్నీ క్లీన్ చేయమన్నది. ఇంకా క్లీన్ చేసే ప్రాసెస్ లో నేను మా వైషు పారి ముగ్గురం దాంట్లతో ఆడుతూ ఉన్నాము. ఇంకా మా మమ్మీ ఉండి అంతా ఆడింది సరిపోయింది కానీ అవన్నీ క్లీన్ చేయండి అంటే సరే అని ఇంకా క్లీన్ చేస్తున్నాం. మా మమ్మీ ఒక మిక్సింగ్ అనేది చేస్తుంది.
దీనికి వచ్చేసి జీలకర్ర అండ్ మెంతుల పొడి కూడా కావాలి కదా, అండ్ జీలకర్ర మెంతుల పొడి కూడా చేస్తుంది. వెల్లుల్లి కూడా కొంచెం కచ్చపచ్చ చేద్దామని వెల్లుల్లి కూడా కచ్చపచ్చ చేస్తుంది. ఇంకా అంతలో మాకు టీ బ్రేక్ ఇచ్చారు. సో ఇంకా నేను మా వైషుపరి టీ తాగుతున్నాము. తర్వాత టీ తాగాక మళ్ళీ షిఫ్ట్ ఎక్కాము. అంటే షిఫ్ట్ అంటే ఏదో కాదు, <laughs> ఇవి క్లీన్ చేయడం చేస్తున్నాము. మా వైషు ఏమో ఇంకా వాళ్ళ స్కూల్లో జరిగినవి అవి ఇవి చెప్తుంది. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ ఇంకా అంతా అయిపోయింది కదా, అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత అన్ని దగ్గర పెట్టుకుంది ఇంకా పచ్చడి కలుపుకోవడానికి. మనం ఎప్పుడు పచ్చడి చేస్తున్నా సరే ఇది మనకి పచ్చడి అంటే అమ్మవారి లాగా కదా, లక్ష్మీ దేవత లాగా కదా. సో అందుకని ఇంకా అందరము బొట్లు పెట్టుకున్నాము. అంటే మనం ఏం చేసినా సరే ఫస్ట్ శుభంతో చేయాలి అంటారు కదా, అలా అని. ఇంకా మా అక్క నాకు పెట్టేసింది, నేను మా అక్కకి పెట్టేసిన. ఇంకా తర్వాత వైషుపారికి కూడా పెట్టేసినాము. ఇంకా మా మమ్మీకి కూడా పెట్టేసింది మా అక్క. ఇంకా మా మమ్మీ ఉండి ఇంకా సరే అన్ని నువ్వే చేస్తున్నావు కదా, ఈసారి కూడా చట్నీ నువ్వే కలుపు అని అన్నది. సరే అని ఇంకా మా మమ్మీ పక్కన నేను పెద్ద వచ్చేదానిలాగా కూర్చున్నాను. ఇంకా మా మమ్మీ మెజర్మెంట్స్ చెప్తుంది, ఇంకా నేను దాంతో పాటు చేస్తున్నాను. అయితే ఇక్కడ మేము వచ్చేసి టోటల్ గా 20 కాయలు చిన్నవి తీసుకున్నాము. సో ఎప్పుడు అమ్మ కొట్టించి పెట్టేది, కొంచెం అటు ఇటు స్పైసీ లెవెల్స్ అటు ఇటు అవుతాయి. సో ఇది వచ్చేసి వేరే ఫ్రెండ్ వాళ్ళు సజెస్ట్ చేశారు, 3 మ్యాంగో చిల్లీ పౌడర్ ఉంటది కదా, ఓన్లీ మనకు పచ్చడి పెట్టడానికి మాత్రమే యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి మనకు 20 కాయలకు 3 గ్లాసెస్ మిరపపొడి వేస్తుంది. టోటల్ 3 ఎన్ని ఎన్ని వస్తాయి అన్నట్టు?
అర్ధ కిలో,
హాఫ్ కేజీ. ఇవి వచ్చేసి టోటల్ 20 మామిడికాయలు చిన్నవి,
చిన్న చిన్న మామిడికాయలు. కొంచెం దులుపు, ఉప్పు కొంచెం తక్కువ, ఆ గిలాసకు కొంచెం తక్కువ ఉండాలి. చూడు ఉప్పు
స్పెషల్ అంట.
ముప్పావు.
ఇంతనేనా?
ముప్పావు కదా, అది ఫుల్ పోసినాం కదా, పావు మూడు పోసినాం కదా, మూడు పోయాలి ఇవి గంతంత ఉప్పు.
ఓకే, ఒకదానికి ముప్పావక్క.
గ్లాస్ ఒక గ్లాస్ మెంతులు, జీలకర్ర.
ఆవాలు, చిచి కాదు, మెంతులు, జీలకర్ర. వెల్లుల్లి వేసి వేగించింది.
ఉహు. ఇంకేం వేస్తా.
ఇవి ఎంత?
ఇవి మూడు మూడు కొంచెం తక్కువ వేయాలి. ఆవపిండి.
కమ్మగా ఉంటది.
<laughs>
ఇంకేంటి?
కొంచెం ఇట్లుంటే కొంచెం కొంచెం.
కచ్చా పచ్చా.
కలిపి కలుపుకున్న అన్లేసి మొత్తం కలిపిన సరే. ఎల్లిపాయలు ఇంకా సిరి కలిపిన వేసాం ఇందులో కొన్ని మెంతులే, మెంతులు అంతే కొన్ని కాలి మెంతులే. ఇంట్లోనే.
उसको देखने से ना चाइनीज खाने का जो सॉसेस होता है ना, वैसे लगता है। ऐसे ही है ये सॉसेस।
ఏందంటావా?
चाइना वाले सॉसेस इतने వేస్తే
ఇస్తా అంటున్నా. ఎల్లిపాయలు వేసి.
దాంట్లో పెట్టేటప్పుడు పెడతారా?
ఒక ఇప్పుడు
ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోయాక ఉప్పు కారం అంతా ఎలా ఉంది, సెట్ అయిందా లేదా చూడమని అమ్మ కొంచెం ఇచ్చింది. కానీ మంచిగా ఉంది, చాలా బాగుంది. అంటే కొత్త పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది కదా, చెప్తుంటేనే నాకే ఊరిలు వస్తున్నాయి, అంత బాగుంది. ఇంకా 2 డేస్ అయిపోయాక రెస్ట్ ఇచ్చాక 2 డేస్ తర్వాత మనకి ఇలా ఉంటుంది. పైకి కొంచెం ఆయిల్ వచ్చేసి మొత్తం క్లియర్ గా కలిపేసి ఇంకా అక్కకు అనేది మొత్తం ప్యాక్ చేసాము. ఇంకా అంటే 1 కేజీ 2 కేజీస్ అట్లా ప్యాక్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, లీక్ అవుతుంది అని చెప్పేసి ఒకేసారి బాస్కెట్ లో ప్యాక్ చేసి ఇచ్చేసామన్నమాట. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? అంత మ్యాంగో పికిల్ తీసాక మనకు బొవాండికి ఉంటుంది కదా, దాంట్లో వేడి వేడి రైస్ వేసుకొని తినడం. ఎప్పుడు పికిల్ పెట్టినా ఆ డే కోసం మాత్రం షూర్ గా వెయిట్ చేస్తాను. ఆ దాంట్లో కొంచెం రైస్ వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి పెడితే అమ్మా సూపర్ ఉంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. Bye.